హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజైతే మానసాదేవి టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో కలదు. ఇది అత్యంత మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ అమ్మవారు మానసాదేవిగా కొలవబడుతుంటారు. మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే కరీంనగర్ నుంచి రావచ్చు, సిద్దిపేట నుంచి రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాం. మనకు ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మానసాదేవి టెంపుల్కి. ఈ టెంపుల్ ఇక్కడ మానసాదేవి ఆలయంలో నాగదోషం ఉన్న వారికి హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది అత్యంత అద్భుతంగా ఉన్న ప్రదేశం, పుణ్యక్షేత్రం. ఫ్రెండ్స్ చూడండి, భక్తులు కూడా ఈరోజు మంగళవారం కావడంతో అధిక సంఖ్యలో విచ్చేశారు. ఇక్కడ నిత్యాన్నదాన సత్రం. ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చేస్తుంటారు. ఇది దేవాలయం యొక్క ప్రాంగణం. మేమైతే ఇప్పుడే ఇక్కడికి వచ్చేసాం. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు, రద్దీగా ఉంది. ఇక్కడ నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి. వాటికి అభిషేకానికి భక్తులు లైన్లో నిలబడ్డారు. మేము కూడా ఈ లైన్లో నిలబడి అభిషేకం చేద్దాం అనుకున్నాం, కానీ అమ్మవారి దర్శనానికి లేట్ అయ్యేటట్టుందని ముందుగా అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మేము ఈ క్యూలో నిలబడ్డాము. చూడండి, శ్రీ స్వయంభూ మానసాదేవి అపురూప లక్ష్మీ దేవస్థానం. ఇది ప్రధాన ద్వారం. మనం లోపలికి ఆలయం లోపలికి వెళ్ళడానికి ప్రధాన ద్వారం. మేమైతే ధర్మ దర్శనంలో నిలబడ్డాం నిలబడదాం అనుకున్నాం, కానీ క్యూలో ఎక్కువ సంఖ్యలో భక్తులు ఉన్నారు కాబట్టి మేము టికెట్ తీసుకొని వెళ్ళాము. త్వరగా మాకు దర్శనమైంది. చూడండి, ఈ తెలంగాణలో కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో ఈ యొక్క టెంపుల్ ఉన్నదండి. ఈ అమ్మవారి దర్శనానికి వచ్చిన ఏ స్త్రీలైనా కాళ్ళకు పారాన్ని పెట్టుకొని అమ్మవారిని దర్శించుకోవాల్సింది. అందుకే ఇక్కడ దైవ దర్శనానికి వచ్చిన స్త్రీలు ఎవరైనా తమ కాళ్ళకు పారాన్ని పెట్టుకొని అమ్మవారిని దర్శించుకుంటారు. ఇది నిత్య అన్నదాన సత్రం. ఇక్కడ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చూడండి, భక్తులు అన్నదాన సత్రం వద్ద టికెట్ టోకెన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇదేనండి దేవాలయానికి ఈశాన్య భాగంలో ఈ యొక్క మహాశివునికి కొలను ఏర్పాటు చేశారు. మధ్యలో శివుని యొక్క స్వరూపం అయిన ప్రతిమ ఉన్నది. చుట్టూ శివలింగాలకు అభిషేకాలు చేస్తున్నారు భక్తులు.
మెల్లగా చెప్పు, అడిగితే నచ్చింది. ఎక్కడికి పోయినా సరే.
ఈ శివలింగానికి శివలింగాలకు అభిషేకాలు చేస్తున్నారు. అత్యంత అద్భుతమైన అత్యంత అద్భుతంగా ఈ యొక్క టెంపుల్ ఉన్నదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే క్యూలో అధిక సంఖ్యలో భక్తులు ఉండటం వల్ల మేము టికెట్ తీసుకున్నాము. ఈ ఆలయానికి ఆగ్నేయ భాగంలో శ్రీ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉన్నదండి, చూడండి. మేమైతే టికెట్ తీసుకున్నాము. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ టికెట్. మేము ధర్మ దర్శనంలో వెళ్తే మాకు టైం సరిపోయేటట్లేదని మేము టికెట్ తీసుకొని నేరుగా దర్శనానికి వెళ్తున్నాము. మేము ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇక్కడ మనకు కింద కనిపిస్తున్నది ధర్మ దర్శనానికి నిలబడ్డ భక్తులు. చూడండి, చాలా రద్దీగా ఉంది. ఇప్పటికే సమయం మధ్యాహ్నం రెండు గంటలు కావస్తుంది. ఈ ఆలయాన్ని మూడు గంటల లోపే దర్శనం చేసుకోవాలి. మూడు తర్వాత ఈ యొక్క దేవాలయం యొక్క ద్వారాలు మూసివేయబడతాయి. అందుకని మేము సమయం సరిపోవట్లేదని టికెట్ తీసుకొని నేరుగా దర్శనానికి వెళ్ళాం.
పిల్లగాని తెస్తారు, మెల్లగా చెప్పు.
మేము దేవాలయం గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఈ యొక్క దేవాలయం అమ్మవారి దేవాలయం గర్భగుడిలోకి అయితే వచ్చాము. కానీ ఇక్కడ ఫోన్లు కె కెమెరాలు నిషేధించబడ్డాయి. అంటే అమ్మవారి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయరా అని హెచ్చరిస్తున్నారు. అందుకనే మేము దర్శనం చేసుకొని ఇప్పుడే బయటికి వచ్చాము. ఇక్కడ నవగ్రహాల మంటపం కూడా ఉన్నదండి.
భక్తులు తమ కోరికలు తీరడానికి ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. ఈ గుడి యొక్క ముందు భాగం ఇక్కడ చూడండి, ముడుపులు అయితే కడుతున్నారు భక్తులు తమ కోరికలు నెరవేరడానికి. ఈ గుడి ముందు భాగం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గుడిలో ఈశాన్య భాగంలో శివలింగం మరియు నందీశ్వరుని ఏర్పాటు చేశారు. ఈశాన్య భాగంలోనే ఈ మహాదేవునికి, శివునికి కొలను, ఒక సరస్సు ఏర్పాటు చేశారు. చూడండి, ఈ విధంగా ఈ మహాదేవునికి పైన ఎప్పుడు నీటి ధార పడుతూనే ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న శివలింగాలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, అత్యంత అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్. మీరు రావాలనుకునేవారు సిద్దిపేట నుండి కానీ కరీంనగర్ నుండి కానీ రావచ్చు. ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చేస్తున్నారు. ఫ్రెండ్స్, తమ భక్తులు తమ కోరిన కోరికలు నెరవేర్చి అమ్మవారు ఈ మానసాదేవి అమ్మగారు. మీరు తప్పకుండా మీరు దర్శించుకోవాల్సిన ఈ యొక్క ఆలయం అత్యంత మహిమాన్వితమైంది.